అనకాపల్లి జిల్లా నూతన కలెక్టర్గా శ్రీమతి కె విజయకృష్ణన్ బాధ్యతల స్వీకరణ కార్యక్రమం. అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ శుక్రవారం ఉద్యోగ బాధ్యతలు చేపట్టారు. ముందుగా నిర్ణయించిన ముహూర్తం ప్రకారం ఉదయం పది గంటల పది నిమిషాలకు విధుల్లో చేరేందుకు కార్యాలయానికి వచ్చిన ఆమెకు జాయింట్ కలెక్టర్ డాక్టర్ మేడిద జాహ్నవి మొక్కను అందజేసి సాదరంగా ఆహ్వానించారు. తర్వాత కార్యాలయంలోని D R O Srinivas, A O Rajeswararao, C P O Ramarao, collector కార్యాలయ సూపరింటెండెంట్, ఇతర అధికారులు పుష్పగుచ్చాలు, పూల మొక్కలను అందజేసి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం వేద పండితుల పూర్ణకుంభంతో స్వాగతం పలకగా వేద మంత్రోచ్చరణలు, వారి ఆశీర్వాదాలను స్వీకరించిన తరువాత కలెక్టర్ బాధ్యతలు స్వీకరించారు. అనంతరం జిల్లా S P K V Muralikrishna, A S P B Vijayabhaskar, ఇతర పోలీసు ఉన్నతాధికారులు కొత్త కలెక్టర్ను మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పూర్వ కలెక్టర్ రవి పట్టంశెట్టి నుంచి ఆమె బాధ్యతలు స్వీకరించారు.
ఓం సంధ్యార్థమణిగమ భవతి.
శతేశరం దీర్ఘమాయు.
ఇంకా ఒక బ్యాంక్ తీసుకుని ఉంటుంది.